చాలా సమయాల్లో మానవులమైన మనము దేవుని రాజ్యంలో ప్రవేశించాలని లేదా స్వర్గాన్ని పొందుకోవాలని అనేక మతపరమైన ఆచార సాంప్రదాయాలు, మనకు నచ్చిన మనము మెచ్చిన మంచి పనులను చేస్తూ జీవిస్తూ ఉంటాం. అవి జీవితంలో మార్పు వైపుకు నడిపిస్తేనే పరలోకము లేదా స్వర్గము. దేవుని వాక్యం సెలవిచ్చున్నదేమనగా, పరలోకము చేరాలంటే ఈ జీవితంలో మారు మనసు పొందాలని, లేదా మనము గతములో జీవించిన దేవునికి వ్యతిరేకమైన జీవితము, మాటలు, క్రియలను బట్టి పశ్చాత్తాపపడాలి అని తెలియచేస్తుంది. అనగా మనము జీవించు జీవితాన్ని మనము పరీక్షించుకొని మనలో ఉన్న పాప స్వభావము, నైజము, క్రియలు, దుష్టత్వము, దైవికం కాని విషయాలన్నింటిని బట్టి పశ్చాత్తాపపడి సరిచేసుకుని దేవుని వైపుకు తిరిగి దైవ నియమాలతో జీవించుట మాత్రమే మనలను పరలోకం చేర్చుతుంది. మన ఆలోచనలలో, మన మాటల్లో, మన క్రియలలో, మన ప్రవర్తనలో, మనము చేయు పనుల్లో, మన చెడ్డ నైజంలో మార్పు లేకుండా మనము ఏ విధమైన పద్ధతులు, క్రమాలు అవలంబించినా అవి మన తృప్తికే తప్ప ముగింపులో పరలోకమును చేర్చవు. పరలోకము చేరాలంటే మారు మనసు లేదా పాప పశ్చాత్తాపము పొంది క్రొత్త జీవితము లేదా నూతన జన్మము అవసరము. అందుకే యేసు ప్రభు అవసరం. కావున మానవులమైన మనకు మొదటి అవసరత పరలోకం చేరటం. అందుకు మార్గము యేసు ప్రభు. యేసు ప్రభు మన కొరకై కల్వరి శిలువలో చేసిన పాప ప్రాయశ్చిత్త కార్యమైన యేసుక్రీస్తు వారి మరణ, భూస్థాపన, పునరుద్ధానాలను పాప పశ్చాత్తాపంతో విశ్వసిస్తే పాపక్షమాపణ, పరలోక పౌరసత్వము. యేసు ప్రభువును నమ్మక చేసే మంచి పనులు లేదా సత్క్రియలు పరలోకాన్ని ఇవ్వలేవు. కేవలము అవి మన తృప్తికే, ఇతరులకు కనిపించటానికే. దేవుడు చూచేది హృదయాలను తప్ప బయట కనిపించే క్రియలను, పనులను కాదు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. కావున యేసు ప్రభువును నమ్మితేనే పరలోక రాజ్యం. యేసు ప్రభువును నమ్మిన వారు చేయు మంచి పనులు లేదా సత్క్రియల ద్వారా పరలోకంలో ఉన్నత స్థానము, ఘనత, ఆధిక్యతలు, బహుమానాలు. యేసు ప్రభువును నమ్మండి, పరలోకం పొందండి. God bless you. Thank you.